నమస్తే. కొత్త సంవత్సరం వచ్చేస్తోంది కదా. కొత్త సంవత్సరం ఉగాది నుండి రాబోయే సంవత్సరం వరకు కూడా, సంవత్సరాంతం వరకు కూడా ధనురాశి వారికి, మీనరాశి వారికి ఏ రకంగా ఉండబోతోందో తెలుసుకుందామా? ఈ వీడియోలో చాలా చక్కగా డీటెయిల్డ్గా మనకి జరిగే శుభాలు, మనం ఏ విషయాల్లో జాగ్రత్త వహించాలి, తర్వాత మనం చేసుకోదగ్గ రెమెడీ ఏంటి, మనకి లక్కీ డేట్స్ ఏంటి, లక్కీ నంబర్స్ ఏంటి, ఆ విషయాలన్నీ కూడా చాలా చక్కగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనురాశి వారందరికీ కూడా రాశ్యాధిపతి గురు భగవానుడు. అయితే గురు భగవానుడు ధనురాశి వారికి సప్తమ స్థానానికి మే 15న ఆయన సంచారం చేయడము, తర్వాత శని భగవానుడు వచ్చి చతుర్థ స్థానానికి మార్చి 29న ఆయన సంచారం చేయడము, తర్వాత రాహుకేతువులు ఇద్దరూ మే 18న రాహు తృతీయ స్థానానికి, తర్వాత కేతు వచ్చి భాగ్యస్థానానికి 9వ స్థానానికి సంచారం చేయడం జరుగుతుంది. ఒక రకంగా ధనురాశి వాళ్ళందరికీ కూడా చాలా మంచి టైం అనే చెప్పాలి. ఆదాయం 5, వ్యయం 5. అయితే మీకు ఇక్కడ రాజపూజ్యం 1, అవమానం 5. అంటే మీకు వచ్చే డబ్బుకి ఖర్చులు అంటే ప్రాఫిట్ అండ్ లాస్ ఇక్కడ మీకు ఆటోమేటిక్గా, అంటే ఒక డబ్బు విషయంలోనే కాదు, ఆదాయం వ్యయం అంటే మీరు ప్రతి ఆస్పెక్ట్లో కూడా ఎక్కడైతే see for some people time is money, for some people skill is money. So మీకు ఆదాయం ఏంటి అనేది అది సొంతంగా మన మన వ్యక్తిగత జీవితాల్ని బట్టి ఆధారపడి ఉంటుంది. నాకైతే అంతే, ఖచ్చితంగా నాకైతే అంతే. ఫర్ మీ నేను టైం పెడుతున్నాను దేని మీదనైనా అని అంటే ఖచ్చితంగా దాని మీద నుంచి నా అవుట్పుట్ ఏంటి అనేది నేను ఖచ్చితంగా ఆలోచిస్తాను. అందులో దానిలో నుంచి అవుట్పుట్ లేదు అని అంటే మాత్రం ఖచ్చితంగా నేను చేయను, రైట్? సో ఆ రకంగా ఆదాయం వ్యయం సరి సమానంగా ఉన్నాయి అంటే బ్యాలెన్స్ అనేది అయితే మెయింటైన్ అవుతుందని ఆ రకంగా పాజిటివ్గా ఆలోచిస్తే మంచిది. రాజపూజ్యం విషయానికి అవమానం విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మీకు గౌరవ మర్యాదలు దక్కుతున్నప్పటికీ కూడా అంటే కాస్త ఘర్షణ కార్యక్రమాలు కానివ్వండి, ఘర్షణ విషయాలు కానివ్వండి, ఘర్షణ ధోరణులు కానివ్వండి, మితిమీరి మాట్లాడడం కానివ్వండి, లేదా పొరపాటున ఒక మాట జారడం కానివ్వండి, ఇటువంటివి కాస్త ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. రాహు తృతీయ స్థానానికి వస్తున్నాడు కదా, సో జాగ్రత్త. పాజిటివ్గా చెప్పుకుందాం. ఈ ధనురాశి వాళ్ళందరికీ కూడా ఏ రకంగా ఈ సంవత్సరం ప్రామిస్ చేయబోతోంది అనేది తెలుసుకుందాం. పాజిటివ్గా కనుక చూసుకున్నట్లయితే మంచి ఐడియాస్ వస్తాయి మీకు ముందుకు వెళ్ళడానికి, మంచి ప్రణాళికతో ముందుకు వెళ్తారు, ప్లానింగ్ చాలా బాగుంటుంది. అయితే మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి. ప్లానింగ్తో పాటు ఇంప్లిమెంటేషన్ కూడా బాగుంటుంది. అదే పరంగా ప్లానింగ్ అండ్ ఇంప్లిమెంటేషన్ అంత బ్యూటిఫుల్గా ముందుకు సాగుతున్నప్పుడు ఏమవుతుందంటే మీకు చాలా చక్కగా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా చేయడము, ప్లాన్లు ఎక్కడా కూడా డిస్టర్బ్ అవ్వకపోవడం లాంటివి జరుగుతాయి. గవర్నమెంట్ అప్రిసియేషన్స్ ఉంటాయి. అంటే ప్రభుత్వ రంగంగా మీకు అప్రిసియేషన్స్ రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. హైయర్ అప్స్ యొక్క మన్ననలు అందుతాయి. అంటే మీ అంటే మేనేజ్మెంట్, మీరు ఎక్కడ ఏ సంస్థల్లో పనిచేస్తుంటే అక్కడ, మీరు ప్రైవేటు, గవర్నమెంట్, ఎక్కడ ఏ సంస్థల్లో పనిచేస్తున్నా సరే అటువంటి సంస్థల్లో మీకు అక్కడ మన్ననలు, గౌరవ మర్యాదలు, ఆదర అభిమానాలు లాంటివి ఇక్కడ మీకు చోటు చేసుకుంటాయి. ప్రాస్పరిటీ బాగుంటుంది, బిజినెస్ పరంగా బాగుంటుంది, పార్ట్నర్షిప్స్ బాగుంటాయి. పార్ట్నర్షిప్ బాగుంటుంది అదిగో అనేసామని చెప్పేసి వెళ్ళిపోయి పార్ట్నర్షిప్లోకి వెళ్ళిపోకండి. పార్ట్నర్ యొక్క మీ యొక్క హోరోస్కోప్కి నేను కనుక ఓకే అని అన్నాను అని అంటే అప్పుడు సరే, ఓకే. ఎందుకంటే చాలా రకాలుగా చూస్తాం కాబట్టి అవి ఇప్పుడు డిస్కస్ చేయడం కష్టం లేండి. బట్ రకరకాలుగా అంటే పార్ట్నర్షిప్స్ మీకు ఏ రకంగా యోగిస్తాయి ఎస్ట్రాలజికల్గా పరంగా, ఇంకా మిగతా ఇతరోత్తర పరంగా కూడా అవన్నీ కూడా నేను చెప్పడం జరుగుతుంది. తర్వాత భూ సంబంధిత, గృహ సంబంధిత లావాదేవీలు చాలా బాగుంటాయి. అంటే ల్యాండ్ కొనుగోలు, ల్యాండ్ అమ్మకాలు, ఇల్లు కట్టడము, ఇల్లు అమ్మడము ఇలాంటివి కూడా చాలా చక్కగా జరుగుతాయి. అనుకున్నట్టుగా ముందుకు వెళ్ళిపోతారు. ఎక్కడా కూడా ఒడిదుడుకులు, బ్రేకులు లాంటివి ఉండవు. లాంగ్ టర్మ్ ప్లానింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. విదేశీయాన నాకైతే కనబడుతోంది, మీకు బాగుంది. శని యొక్క ప్రభావం కనుక, శని భగవానుడి యొక్క ప్రభావం కనుక చూసుకున్నట్లయితే చాలా శుభంగా ఉంటుందండి, బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఏం లేదు. డిసిప్లిన్ బాగుంటుంది. కానీ శని భగవానుడు చతుర్థంలోకి రావడంతో మీకు అర్ధాష్టమ శని మొదలవుతుంది. అర్ధాష్టమ శని మొదలైనప్పుడు ఏమవుతుందంటే డిసిప్లిన్, ప్లానింగ్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ డిసిప్లిన్, ప్లానింగ్ పరంగా కనుక మీరు వెళ్ళలేకపోయినట్లయితే కాస్త ఫ్రస్ట్రేషను, స్ట్రెస్కి లోన్ అవుతూ ఉంటారు. అటువంటి వాటి జోలికి వెళ్ళకండి. తర్వాత కొత్త ఇల్లు అయితే అవుతుందని చెప్పాను కదా, ఆ ప్లాన్లు అయితే ఉండొచ్చు, ఇబ్బంది లేదు. కమ్యూనికేషన్ బాగుంటుంది, సిబ్లింగ్స్తో రిలేషన్స్ బాగుంటాయి, అంటే తోబుట్టులతో రిలేషన్ బాగుంటాయి, తోబుట్టుల యొక్క రాకపోకలు లాంటివి జరుగుతూ ఉంటాయి ఎక్కువ శాతం. తోబుట్టులతో కూడా చాలా చక్కగా ధైర్యంగా వాళ్ళకి చక్కగా వాళ్ళకి గౌరవ మర్యాదలు పంచుకుంటూ ముందుకు వెళ్ళండి, అంతే తప్ప ఎక్కడా కూడా మాట భేదాలు రానివ్వకండి. తర్వాత సోషల్ మీటింగ్స్ కూడా బాగుంటాయి. కేతు భగవానుడు భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి కొత్తగా జీవితంలోకి ఒక ఫ్రెండ్ అయితే వస్తారు. ఆ ఫ్రెండ్ మాత్రం జీవితాంతం ఉంటారు, మీకు సహాయ సహకారాలు అందించడం లాంటివి చేస్తారు. ఫాదర్తో రిలేషన్స్ బాగుంటాయి, ఫాదర్ ఇన్ లాతో రిలేషన్స్ బాగుంటాయి. తండ్రి సమానుల యొక్క ఆ గాడ్ ఫాదర్ యొక్క ఇమేజ్ ఎవరికైనా ఉన్నా కూడా ఆ రిలేషన్స్ మనకి చాలా చాలా బాగుంటాయి. అండ్ అదే రకంగా కనుక చూసుకున్నట్లయితే తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు, చాలా ట్రావెల్ ఉంటుంది, ఎక్కువగా మౌంటైనియస్ ప్లేసెస్ అంటే కొండలు, గుట్టలు, తర్వాత ఆహ్లాదకరమైన మౌంటైనియస్ ప్లేసెస్ ఇటువంటి వాటికి వెళ్ళడం జరుగుతుంది. తర్వాత ఫిజికల్ యాక్టివిటీ బాగా మొదలు పెట్టండి. ఏమాత్రం కూడా బద్ధకానికి తావివ్వకుండా ఫిజికల్ యాక్టివిటీ మొదలు పెట్టండి. జాగ్రత్త వహించవలసిన ఆస్పెక్ట్స్ ఏంటి అని అంటే బెట్టింగ్, గ్యాంబ్లింగ్, కసినో ఇట్లాంటి వాటికి దూరంగా ఉండండి. రేసెస్, తర్వాత బెట్ చేసి డబ్బులు పోగొట్టుకోవడం, పేకాట, జూదం ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. తర్వాత డబ్బు వెచ్చించి ఏదైనా చేసి మనం ఏదైనా చేస్తున్నాము అని అనుకుంటే అటువంటి వాటికి దూరంగా ఉండండి. చిన్నపిల్లల విషయాల్లో కాస్త గమనించండి. పెద్దవాళ్ళందరూ కూడా పేరెంట్స్ కనుక చూసుకున్నట్లయితే it is an advice for you and it is a very transparent and a very honest advice అండి. కొన్ని ఇలిసిట్ యాక్టివిటీస్లోకి కాస్త టెంప్ట్ అవ్వడాలు పిల్లలు కాస్త చూస్తూ ఉంటాం. ఇటీవల మనం వినేదే, పెద్దగా కొత్తగా నేనేం చెప్పడం లేదు. అంటే డ్రగ్స్ యూసేజ్ కానివ్వండి, లేకపోతే ఫ్రెండ్షిప్స్ కానివ్వండి, సోషల్ సర్కిల్స్ కానివ్వండి, ఎటువంటి వాళ్ళతో తిరుగుతున్నారు, ఫ్రెండ్స్ ఎవరు, ఇవన్నీ కూడా మీరు నోటీస్ చేయాలి. ఓకే, సో ఎట్టి పరిస్థితుల్లో అది ఇంపార్టెంట్ అండి. అది నా మనవి. లక్కీ నంబర్స్ వచ్చేసేసి lucky dates, lucky numbers 3, 4, 7. 3వ తారీఖు, 4వ తారీఖు, 7వ తారీఖు అంటే 3, 12, 21, 30. 4వ తారీఖు 4, 13, 22, 31, 7, 7, 16, 25. ఈ తారీఖుల్లో చేసే ఏ కార్యక్రమాలైనా సరే చాలా శుభంగా ముందుకెళ్తాయి. తర్వాత రెమెడీ వచ్చేసేసి అంతా శుభంగానే ఉంది, పర్వాలేదు, ఇబ్బంది లేదు. ఈశ్వరారాధన బాగా చేయండి. శనగలు దానం ఇవ్వండి శనివారం రోజు. నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి దానం ఇవ్వండి. ఎవరో బాగా కాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్నారు, మీకు పనిచేసే వాళ్ళు లేకపోతే మున్సిపల్ వర్కర్స్ ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారు, అటువంటి వాళ్ళకి కాస్త నల్ల శనగలు దానం ఇవ్వండి, సరిపోతుంది. నల్ల శనగలు నానబెట్టి పక్షులకు వేయండి. నానబెట్టమన్నాను కదా అని గంట నానబెట్టద్దు. మనమైతే 8 గంటలు, పక్షులకైతే గంట కాదు. మనకైతే 8 గంటలు, పక్షులు ఇంకా చిన్న శరీరం కదా, 24 గంటలు. ఎందుకంటే ధర్మబద్ధంగా మీరు చేసేదే శని చూస్తారు. మీరు తూతూ మంత్రంగా చేసేది ఏదే శనికి పట్టదు. అదే శని భగవానుడి యొక్క పూజ. మనం ఆయనకి తైలంతో అభిషేకం చేసామా, తైలంతో మసాజులు చేసామా, ఇవన్నీ ఆయనకు అనవసరం. ఏదో యాక్టివిటీలు అంతే, అది తప్ప పెద్దగా నాకైతే అనిపించదు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ చేసే కార్యక్రమాలు ధర్మబద్ధంగా చేయండి. కమ్యూనిటీ సర్వీస్ చేయండి. అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలకు వెళ్ళండి. శనివారాలు అక్కడ ఏమైనా సేవ చేయడానికి ప్రయత్నం. తర్వాత విష్ణు సహస్రనామం చదువుకోండి, శివ సహస్రనామం కానీ శివ అష్టోత్తరం కానివ్వండి చదువుకోండి, శివ పూజ చేసుకోండి, కమ్యూనిటీ సర్వీస్ చేయండి. అది మీకు ఈ అర్ధాష్టమ శని టైంలో అంటే 2025 మార్చి 29 మొదలు 27వ సంవత్సరం 2027వ సంవత్సరం ఆల్మోస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ దాకా కంటిన్యూ చేయండి. ఒక రకంగా మంచి పనులు అలవాటు చేసుకోవడం మంచిదే. తర్వాత జీవితాంతం అది మనకు అలవాటు అవుతుంది, శుభంగా ఉంటుంది. శుభం భూయాత్.